గత ప్రభుత్వంలో వైసీపీ అధినేత జగన్ చేసిన పాపాలు నేటికి రాష్ట్రాన్ని వెంటాడుతున్నాయని అన్నారు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. తన హయాంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై తమ నేతలతోనే ధర్నాలు చేయించడం సైకో చర్య అని మండిపడ్డారు. గతంలో కమిషన్ల కోసం యూనిట్ 5 రూపాయలకే వచ్చే విద్యుత్ను 8 నుంచి 14 రూపాయలకు కొనుగోలు చేసింది జగన్ కాదా అని విమర్శలు గుప్పించారు. జగన్ అవినీతి, ధనదాహం వల్లే ప్రజలపైనే పవర్ భారం వేశారని, అందుకే ప్రజలు పవర్ నుంచి పీకేశారని విమర్శనాస్త్రాలు సంధించారు. ఇకనైనా ప్రజలను మోసగించడం మాని సత్యాలు చెప్పాలన్నారు.
ప్రజలు చేత్కరించిన నీ పరిపాలన మాకొద్దని చెప్పి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. నీవు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి ఆ రోజు డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి ప్రజల మీద సర్దుబాటు చర్యలు పెంచమని చెప్పింది మీరే కదా. అయినప్పటికీ కూడాను నీవు పెంచిన ఛార్జీలకి నువ్వు ఈరోజు ధర్నా పిలవటం, పిలుపునివ్వటం నీ మానసిక అపరిపక్వతకు నిదర్శనంగా చూపుతా ఉంది. 2022-24 మధ్య 19,884 కోట్ల రూపాయలని మనకి ఇచ్చిన దానికన్నా అదనంగా నువ్వు ఖర్చు చేసిన వాస్తవం కాదా?